ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండైరెక్ట్గా ముప్పై ఐదు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దీనివల్ల ఉపాధి చాలా చాలామందికి వస్తాయి. దీనివల్ల వాళ్ళందరూ కూడా డెవలప్ అయిపోతారు. కాబట్టి చాలా సందర్భాల్లో ఎందుకు నేను దీని మీద పదే పదే చెప్పడం జరిగిందంటే, మాకు కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరే దాంట్లో మాకున్న రైట్స్ ఏంటంటే, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రోజు ఎట్లయితే ఐఐటి, ఆ రోజు సోనియా గాంధీ గారు యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఐఐటి కంది, ఐఐటి హైదరాబాద్ సంగారెడ్డిలో ఏ ఏ రకంగా అయితే తీసుకురావడం జరిగిందో ఐఐటిని, అదే రకంగా ఐటీఐఆర్ కూడా హైదరాబాద్కు మంజూరు చేయాలని విభజన కంటే ముందు యూపీఏ గవర్నమెంట్లో జరిగిన చర్చలు, ప్రయత్నాలు చివరి దశలో అది రాలేకపోయింది. బీజేపీ ప్రభుత్వము కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నేను కో అడగడం ఏంటంటే, బీజేపీ ప్రభుత్వము వచ్చి దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకు పార్లమెంటు ముగిసి ఈ రోజుకు పార్లమెంటు చివరి రోజు. కానీ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్లు హైదరాబాద్ తెలంగాణకు ఐటీఐఆర్ని తీసుకురావాలని మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడిన సందర్భము లేదు, పార్లమెంట్లో చర్చకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయలేదు. మీ ప్రభుత్వంలో తెలంగాణ రిప్రజెంటేటివ్గా మీరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నా దాదాపు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు అందులో నుంచే ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు. మీరు తెలంగాణ ప్రజల యువత కోసము ఆ రోజు యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో హైదరాబాద్కి ఇవ్వాలనే ప్రతిపాదనను మీరు మంజూరు చేసుకొని తీసుకొచ్చే ప్రయత్నము పదకొండేళ్లలో ఆ పదేళ్ళు పోయినాయి, ఈ ఒక వన్ ఇయర్ కూడా ఇక గడిచిపోవచ్చింది. దీని మీద సూటిగా మీకు అడుగుతున్నాం, మీకు ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల లోపు ఐటీఐఆర్ ఐటీఐఆర్ని మీరు హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు. మమ్మల్ని విమర్శించే కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించే హక్కు మీకు లేదు. నేను అట్లనే మా కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు కూడా అడుగుతున్నా, ఏమడుగుతున్నా, మీ పదేళ్ళ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఈ ఐటీఆర్ ఐటీఐఆర్ గురించి మీరు కూడా ఎప్పుడు కూడా ప్రస్తావన తీసుకురాకపోవడం దురదృష్టకరము. ఆ రోజు IT minister KTR గారు కానీ, కీలక పొజిషన్ హరీష్ రావు గారు కానీ ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శిస్తున్నారు. కానీ ఆ రోజు మీరు పదేళ్ల తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఐటీఐఆర్ తీసుకురావాలి హైదరాబాద్ కానీ మీరు కూడా ఏ సందర్భంలో మాట్లాడకపోవడం దురదృష్టకరం. మీరు రెండు మూడు సందర్భాల్లో బీజేపీ ప్రభుత్వానికి సానుకూలంగా ఓటేసిర్రు. ఒకటి, రాష్ట్రపతి ఎన్నికప్పుడు మీరు బీజేపీ కోరిన వెంటనే మీరు ఓటేసిర్రు, మీ ఎంపీలు, బీఆర్ఎస్ ఎంపీలు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి ఓటేసిర్రు బీజేపీకి మీరు. ఓట్ల రద్దు రెండు వెయ్యి రూపాయల ఓట్లు రద్దు అప్పుడు మీరు మోడీ గారికి బీజేపీకి ఓటేసిర్రు, మీరు సమర్థించిర్రు. నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు మీ ఎంపీలు కేసీఆర్ గారు మీరు బీజేపీ ప్రభుత్వాన్ని సమర్థించారు. కానీ ఏ రోజు కూడా ఐటీఐఆర్ హైదరాబాద్కి తీసుకురావాలి, తెలంగాణ యువతకు ఐటీఐఆర్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, డైరెక్ట్గా పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా ముప్పై ఐదు మంది ముప్పై ఐదు లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అనే ఆలోచన చేయకపోవడము చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎంతసేపు ఇప్పుడు పదేళ్ల తర్వాత ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్కి అవకాశం ఇచ్చిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చిర్రు. సంవత్సరం అయిపోయింది, మిగతా రెండు నెలలు, రెండవ నెల, మూడో నెల నడుస్తుంది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా క్యాబినెట్ మినిస్టర్లు, ఈరోజు మా I T industry minister Sridhar Babu గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనే దాని మీద కూడా ఈ వన్ ఇయర్లో ఎంతో ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకే ప్రయత్నంలో పోవడం జరుగుతున్నది.
కానీ మేమే అడిగేది ఒకటే, బండి సంజయ్ గారిని కిషన్ రెడ్డి గారిని అడిగేది ఒకటే, ఐటీఐఆర్ని హైదరాబాద్ తెలంగాణకు శాంక్షన్ మోడీగా నొప్పించి తెలంగాణ హైదరాబాద్ తీసుకొచ్చే దమ్ము బండి సంజయ్ గారికి కిషన్ రెడ్డి గారికి ఉందా? ఆ దమ్ము, ఆ ధైర్యము, ఆ గట్స్ మీకు ఉన్నాయా? మీరు హైదరాబాదులో కూర్చొని కాంగ్రెస్ గవర్నమెంట్ను, కాంగ్రెస్ పార్టీని లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ని తిట్టుకుంటూ కూర్చున్నాడు కాదు, టైంపాస్ ముచ్చట్లొద్దు. మీరు ఇక్కడ కూర్చొని టైంపాస్ చేయకండి. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ మా పనేదో మేము మా వాళ్ళు ఏదో మా వాళ్ళ పనాలు చేస్తున్నారు. మీరు తెలంగాణ ప్రజల మీరు ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణ నుంచి ఉన్నారు, బీజేపీకి గెలిపించారు. మీరెందుకు ఇక్కడికి ఐటీఐఆర్ని తీసుకొచ్చి తెలంగాణకు గిఫ్ట్ ఇవ్వదలుచుకో ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నిస్తున్నది తెలంగాణ సమాజం పక్షాన నేను ప్రశ్నిస్తున్నాను బీజేపీ ప్రభుత్వాన్ని. మీకు సమయం కూడా ఇంకా నాలుగు సంవత్సరాలే. పొద్దున్న లేస పొద్దున్న దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఏ రకమైన విమర్శలు చేయాలనే ప్రయత్నాలే తప్పితే మీరు ఢిల్లీ నుంచి సీట్ తీసుకొచ్చేది గుండు శూన్యం, ఏం లేదు. చెప్పండి, ప్రపంచం IT ప్రపంచ స్థాయి IT రంగంలో హైదరాబాదు హైదరాబాద్ తెలంగాణని ఏ ఎన్ని రకాలుగా అభివృద్ధి తీసుకెళ్ళ ఆ టైప్లో తీసుకెళ్లడం జరుగుతున్నది. అందుకే సూటిగా ప్రశ్న ఒకటే, ఐటీఐఆర్ని బండి సంజయ్ గారు ప్రధానమంత్రి గారిని ఒప్పించి మంజూరు తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు హైదరాబాద్కి గిఫ్ట్ ఇచ్చే శక్తి, సామర్థ్యము, ధైర్యము, కెపాసిటీ బండి సంజయ్ గారికి కిషన్ రెడ్డి గారికి ఉన్నదా? ఉంటే నిరూపించుకోండి, లేదంటే పదే పదే కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డిగా నేను ప్రశ్నిస్తూనే ఉంటా ఐటీఐఆర్ విషయంలో. దీని మీద కార్యాచరణ కూడా పెట్టుకుంటా, దీని మీద ఒక కార్యక్రమాలు కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
ప్రజాస్వామ్య పద్ధతిలోనే మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని నిలదీస్తూనే ఉంటాము మిమ్మల్ని. ఐటీఐఆర్ వచ్చేంత వరకు బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాము. ఎందుకంటే గత చరిత్ర, మేము చేసిన చరిత్ర కాంగ్రెస్ గవర్నమెంట్ యూపీఏ కానీ, గత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న సంవత్సరం కూడా, ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాంట్లో ముందు ముందు వెళ్తూనే ఉన్నాము. కాబట్టి ఇది మీడియా ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించడం జరిగింది జరుగుతుంది.
జిహెచ్ఎంసీ ఎన్నికలకు ఇది కౌంటరా ప్రచారం అనుకోవచ్చు ఇప్పటి నుంచి.
ఇప్పుడు జిహెచ్ఎంసి ఎన్నికలు వేరు. జిహెచ్ఎంసి ఎన్నికలు అంటే ఏంది? రోడ్లు, మోరీలు, నీ వాటర్ సప్లై, ఇది జిహెచ్ఎంసీ ఎన్నికల ఓటు బ్యాంక్. కానీ ఐటీఐఆర్ అనేది జీ జీవనోపాధికి సంబంధించిన అంశం, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అంశం. ఈ ఐటీఐఆర్ రావడం వల్ల పదిహేను లక్షల మందికి డైరెక్ట్గా, ముప్పై ఐదు లక్షల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ భద్రత ఉంటుంది అనే దాంట్లోనే ఐటీఐఆర్ తీసుకురావాలని మీడియా ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, జ్ఞాపకం చేపిస్తున్నాము. లేట్ చేస్తున్నారు కాబట్టి ప్రశ్నిస్తున్నాము మీడియా ద్వారా.
మాజీ మంత్రి దయాకర్ రావు ఇవాళ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు సమావేశం పెట్టారు, కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుందని కామెంట్ చేశారు.
ఇప్పుడు అదే అంటున్నా, ఎవరది?
దయాకర్ రావు.
ఇప్పుడు దయాకర్ రావు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడినా నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీ అయినా సరే, బీఆర్ఎస్ వాళ్ళు అయినా సరే, మాజీ మంత్రులు కానివ్వండి, ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఎవరైనా కానీ ఏం అడిగినా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడే కంటే ముందు బీజేపీ ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తుందంటే, మీరు కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మా ఇంటి వ్యవహారం మేము చూసుకుంటాము, మీరు చేయాల్సిన పనులు చేసి పెట్టుండి. మీ బీజేపీ ప్రభుత్వం ద్వారా హైదరాబాద్కి ఐటీఐఆర్ తీసుకొచ్చి మీ యొక్క మగతనం చూపెట్టండి. అంతేగాని కాంగ్రెస్ ఏడవండు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవండుకున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ డిన్నర్ చేస్తున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ ఫంక్షన్ చేస్తున్నారు, ఇది కాదు సెంట్రల్ బీజేపీ పని, అపోజిషన్ పార్టీ పని.
ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ముఖ్యమంత్రిని అడగండి, ముఖ్యమంత్రిని అపాయింట్మెంట్ అడగండి, సమస్యలు పరిష్కరించండి. కానీ కా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవనుకుంటే ఏడ కూర్చుంటే మీకెందుకయ్యా?
ఇప్పుడు ఐటీఆర్ గురించి లబ్ధి చేకూరుతుంది ఇంతమంది ప్రజలకు, లక్షల మందికి అని అంటున్నారు కదా, కేంద్ర మంత్రులను కలిసి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తారా? ఓన్లీ మీడియా ద్వారానే అడుగుతారు.
ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని కలవాలనుకున్నా మూడుసార్లు మీడియా మీడియా పాయింట్ మీడియా నుంచే మాట్లాడినా ఈసారి కలు ఖచ్చితంగా కలుస్తా. ఐటీఐఆర్ ఐటీఐఆర్ వచ్చేంత వరకు నేను పోరాడుతున్న ఒక్కటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకునిగా జగ్గారెడ్డిగా ఒక్క విషయం మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. జగ్గారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని అంటే ఎప్పుడు కూడా ప్రజలతో ఎప్పుడైనా సార్ పబ్లిక్, నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా, పబ్లిక్ కోసం లైవ్లోనే ఉంటా ఎప్పుడు, విన్నారా? పబ్లిక్ కోసం నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా. పాలిటిక్స్ అంటేనే పాలిటిక్స్ లైవే నాది ఎప్పుడు. అంటే పాలిటిక్స్ అంటే పబ్లిక్, పబ్లిక్ అంటే పాలిటిక్సే. ప్రజల కోసం ఎప్పుడు ఈ రాజకీయంగా ఎప్పుడు నేను లైవ్లోనే ఉంటా. ప్రజా ప్రతిదీ కూడా అడుగుతూనే ఉంటా. మా ప్రభుత్వం ఏం చేస్తుంది అని అబ్జర్వేషన్ చేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏమి ఇయ్యాలో అని అడుగుతూ, ప్రతిపక్షాలు ఏదన్నా అపనిందలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళ కౌంటర్గా అటాక్ చేస్తూ, నేను ఎప్పుడు ప్రజల కోసము రాజకీయంగా ప్రజ లైవ్లోనే ఉంటా, రాష్ట్ర రాజకీయాల్లో లైవ్లోనే ఉంటా. ఒకటి, ఇది ఈనాడు నుంచి కాదు, ఇది నేను కౌన్సిలర్గా ఉన్నా ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా లైవ్లోనే ఉన్నా. ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగు తర్వాత నేను శాసనసభగా ఎన్నికైన తర్వాత సంగారెడ్డి నియోజకవర్గంతో పాటు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో కూడా లైవ్లోనే ఉన్నా. ప్రజలు, రాజకీయము లైవ్. జగ్గారెడ్డి లైన్ ఇదే ఉంటుంది. ఇక నేను గెలిచినా ఓడిపోయినా ప్రజల కోసం రాజకీయంగా ఎప్పుడు లైవ్లోనే రాష్ట్ర రాజకీయాల్లో ఉంటూనే ఉంటా. నాకు ఈ పోస్టు ఆ పోస్టు, నాకు పోస్టులతో సంబంధం ఉండదు. నాకు ఇక జగ్గారెడ్డిగా ప్రజల కోసము రాజకీయంగా రాష్ట్ర రాజకీయాల్లో నేను ఎప్పుడూ లైవ్లోనే ఉంటా. కాబట్టి కాబట్టి అందుకే ఈరోజు ఐటీఐఆర్ గురించి మళ్ళా దాదాపు నేను ఏడు నెలల తర్వాత మళ్ళీ మూడు సార్లు ఇప్పటికి ప్రెస్ మీట్ పెట్టి బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా రిక్వెస్ట్, ఇప్పుడు కూడా వారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
పార్లమెంటు
కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి ప్రజా ప్రజా సమస్యల మీద రాజకీయంగా రాష్ట్ర రాజకీయాల్లో ఉంటా. కాబట్టి ఇది ఈ ఐటీఐఆర్ అనేది వచ్చేంత వరకు నేను బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని నిద్రపోకుండా ఎమ్మడబడుతూనే ఉంటా వాళ్ళు ఎమ్మడి.
ఇదే ఐటీఆర్ వచ్చిన ముచ్చటని చెప్పి గతంలో చెప్పారు. అంటే గత పదేళ్ల పాటు ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా దీన్ని అవసరం లేదన్నట్టు కూడా మాట్లాడారు. బీఆర్ఎస్ కూడా ఎందుకు పట్టించుకోలేదంటారు? పదేళ్ల పాటు వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు వచ్చిన ముచ్చటని బీజేపీ
ఇప్పుడు ఏ ఆ రోజు బీఆర్ఎస్ ఐటీఐఆర్ అవసరం లేదని అన్నదా?
అవసరం అంటే ఇవ్వట్లేదు, అయిపోయింది.
నేనేమంటున్నా అంటే ఐటీఐఆర్ అప్పుడు బీఆర్ఎస్ ఓ నువ్వు బీజేపీ వాళ్ళు అవసరం లేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇస్తలేరు అనుకో, బీఆర్ఎస్ కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఏం అడుగుతున్నా, మీరు నాలుగైదు సార్లు వాళ్ళకు ఓటేసారు కదా, రాష్ట్రపతికి ఉపరాష్ట్రపతికి ఓట్లు రద్దు అప్పుడు, మళ్ళీ మీరు నల్ల చట్టాలప్పుడు ఇవన్నీ ఓట్లు వేసారు కదా వాళ్ళకు, మీ ఎంపీలు బీఆర్ఎస్ ఎంపీలు వేసారు కదా. మరి ఈ ఓట్లు మీరు వేసేటప్పుడు వాళ్ళు వద్దని లేదు, వాళ్ళు మిమ్మల్ని మీ ఎమ్మడివాడు వేయించుకున్నారు. మరి ఆ ఓట్లు వేసేటప్పుడైనా మాకు ఐటీఐఆర్ ఇవ్వండి అని మీరు ఎందుకు ప్రధానమంత్రిని అడగలేదు? అంటే మీ సొంత ఎజెండా పెట్టుకొని ఓట్లు వేసినట్ట? అంటే రాష్ట్ర ప్రజలు చదువుకునే వ్యవస్థ, చదువుకున్న వాళ్ళ కోసము ఉద్యోగాల అవకాశాలు ఇప్పించాలి, ఐటీఐ తీసుకురావాలని ఆ రోజు వాళ్ళు ఈ ఆలోచన చేయకపోవడం నిజంగా దురదృష్టకరం. కానీ సరే, ఇప్పుడు బీఆర్ఎస్ లేదప్పా, అది వాళ్ళ పని ఓడిచిపోయింది. ఇప్పుడు అపోజిషన్ పార్టీలు ఉన్నారు, వదిలేండి వాళ్ళని. ప్రస్తుతానికి ఇప్పుడు లేరు వాళ్ళ ఫీల్డ్లో, కథం కళ్ళ కథం ఇప్పుడు వదిలేయండి.
మీ పార్టీ
కానీ ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణలో ఉన్నారు. పొద్దున్న లేస్తే రాత్రి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఎట్లా బురద చల్లాలో చూస్తున్నారు కదా. మీరు మీరు ఐటీఐ తీసుకొచ్చి మీరు మాట్లాడండి మాతోటి. మేము ఐఐటి ఇచ్చినాం అప్పుడు, నువ్వు ఐటీఐఆర్ తీసుకొచ్చి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు మాట్లాడాలి. అప్పటిదాకా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శిస్తే దానికి విలువ ఉండదు. బీజేపీ నాయకుల, సెంట్రల్ మినిస్టర్ల మాటలకు విలువ ఉండదు అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
రాష్ట్రంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఐటీఆర్ కోసం మీరు అడగచ్చు మరి వాళ్ళు మీ ప్రభుత్వం రిక్వెస్ట్.
నేను అడుగుతున్నా కదా, ఇంకేం కావాలి నీకు? నేను అడుగుతున్నా కదా, నేను కాంగ్రెస్ పార్టీ పక్షాననే కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నానంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అడిగినట్టే, కాంగ్రెస్ పార్టీ అడిగినట్టే.
ఇద్దరు కేఆర్ ప్రచార కమిటీ చైర్మన్ గా మీ పేరు వినిపిస్తుంది, వర్కింగ్ ప్రెసిడెంట్ పాటు మీ పేరు వస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు ఏ కమిటీ అవుతుందా ఏ కమిటీ అవుతలేదా నాకు తెలియదు. నా అంతటా నేను ఏ కమిటీలో కావాలని నేను అడగను. జగ్గారెడ్డికి అవసరము పలానా దగ్గర అవసరం అనుకుంటే అధిష్టానమే డిసైడ్ చేసుకుంటుంది. జగ్గారెడ్డి అవసరం ఉన్న రోజు అధిష్టానం, ఢిల్లీ అధిష్టానమే పిలిపించి బాధ్యత పని అప్పచెప్తుంది. నాకు ఏ పోస్టున్నా లేకపోయినా, ఏ బాధ్యతలున్నా లేకపోయినా, నేను గెలిచినా ఓడినా, ఓడినా గెలిచినా ప్రజల కోసం రాజకీయంగా రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడూ లైవ్లోనే ఉంటా. ఇక దానికి జగ్గారెడ్డి పక్కకు తోకలు తొండలు లేకుండా ఉంటా. తోక వస్తే పెట్టుకుంటా, రాకపోయినా టెన్షన్ పడేది లేదు. దాని మీద పెద్ద ఆలోచన చేయ నేను. నేను అన్నాను అట్లా. అధిష్టానము అధిష్టానం ఏఐసిసి, రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు, వాళ్ళ వల్ల జగ్గారెడ్డిని ఎక్కడన్నా బాధ్యతలు అప్పచెప్పి పని తీసుకుంటే బాగున్నా బాగుంటుంది అని అనుకుంటే ఇప్పుడు పెడతారు. ఇప్పుడు ఎమర్జెన్సీ లేదులే, టైం వచ్చినప్పుడు పెడదామన్నప్పుడు టైం వచ్చినప్పుడు పెడతారు. జగ్గారెడ్డి గురించి ఢిల్లీకి అధిష్టానానికి, రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసికి తెలుసు. ఈ రాష్ట్రంలో మా పార్టీ నాయకులకు కూడా తెలుసు. కాబట్టి పోస్టు బాధ్యతలు దీని మీద మనం అడిగి తీసుకునేది కాదు. వాళ్ళు ఇస్తే పని చేసే సిస్టమ్ ఉంటుంది. జగ్గారెడ్డి బాధ్యతలు అప్పచెప్తే పని చేస్తాడు, అడిగి తీసుకునే సాంప్రదాయం నా దగ్గర లేదు.
రాష్ట్ర ప్రభుత్వం
కాబట్టి ఈరోజు కాబట్టి ఐటీఐఆర్ అనేది మనకు ప్రధానమైన ఎజెండా. బీజేపీ రోజు మాటలు నడుపుతున్నారు, కోతలు ఎక్కువ పని తక్కువ వాళ్ళది. విన్నారా? బండి సంజయ్ గారిది, కిషన్ రెడ్డి గారి కోతలు కోతలు ఎక్కువ పని తక్కువ.
బడ్జెట్లో కూడా మొండి చేసి చూపించింది కేంద్ర ప్రభుత్వం. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు.
అదే అంటున్నా, కోతలే కోతలు కోసుడు తప్పితే వాళ్ళు ఆడికేం తెచ్చింది లేదు, వాళ్ళ రూపాయి తెలంగాణ ప్రజలకు ఇచ్చింది లేదు.
డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఎక్కువ తెచ్చిస్తామంటారు సార్.
ఇప్పుడు ఉన్నదానికి ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు నువ్వు నువ్వు ఇక నేను ఏమంటున్నా అంటే నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టే. వాళ్ళు అంటున్నారు ఇద్దరు అని, కోతలు ఇద్దరు కోతలు కోసుడికే పనికి వస్తారు అంటున్నారు.
సార్ కొత్త రాయలే సార్.
కోతల రాయులే ఇద్దరు, విన్నారా? బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు వాళ్ళు కోతల రాయిలే. వాళ్ళు ఐటీఐఆర్ తీసుకొచ్చినాక మాట్లాడితే అప్పుడు నేను ఏం ఎలాంటి జవాబు ఇవ్వగలుగుతున్నా అది చూడండి.
బీఆర్ఎస్
కానీ మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఏడవన్నారు, ఏడలేసారు, ఏడగోకిరు, ఈడగీకుతారు, మీకెందుకా ఇదంతా? మా వాళ్ళు ఇష్టం ఉన్నాడు పోతారు చేస్తారు, వాళ్ళ ఇష్టం అది, మీకెందుకు టెన్షన్ ఇదంతా?
sir M L C Kavitha C M K C R Revanth Revanth రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ కూడా చేసింది. పింక్ బుక్లో రాసుకుంటున్నా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులు అన్ని రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని ఏం చెప్తారు?
ఇట్లా చేసి మీరు కవితనా ఏమన్నది కవిత?
రేవంత్ రెడ్డికి పింక్ బుక్ ఓపెన్ చేసినాము, అన్ని తప్పులను రాసుకో రాసుకున్నాం కాంగ్రెస్ ప్రభుత్వము, కార్యకర్తల పైన అక్రమ కేసులు బనాయిస్తుంది, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, త్వరలో అధికారంలోకి వస్తామని.
పింక్ బుక్ ఓపెన్ చేసిరట.
ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా. ఇప్పుడు మీరు ఎన్నికలకు నాలుగు సంవత్సరాలు ఉంది, నా ఫోర్ ఇయర్స్ ఉంది, నాలుగేళ్ళు ఉంది.
ఏంటా పింక్ బుక్?
ఈ నాలుగేళ్ళలో మీరు ఇట్లా మీ ఇట్లా మాట్లాడి మళ్ళీ ఆయన రేవంత్ రెడ్డి కోపం వస్తుంది, మళ్ళీ ఆయన మీ మీద పడతారు, మళ్ళీ ఎందుకు ఇదంతా ఎందుకు అవసరమా మీకు ఇదంతా? నేనైతే అంటున్నా, నా పర్సనల్గా అంటున్నా, సీఎంది ఏం ఆలోచన ఉందో, కవితది ఏం ఆలోచన ఉందో, కేసీఆర్ది ఏం ఆలోచన ఉందో మనకు తెలియదు. కానీ ఏం స్ట్రాటజీ మనకేం తెలుస్తుంది? గవర్నమెంట్ పాలసీ, అపోజిషన్ పాలసీ వాళ్ళది ఏం తెలుస్తుంది మనకు? కానీ కవితకి ఏం అవసరమా ఇప్పుడు? ఇప్పుడు ఎందుకు? అవును కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రాస్ ఏం రాస్తావు నువ్వు? ఆయనను ఎందుకు అట్లా రెచ్చగొడుతున్నావు మళ్ళీ? అట్లా అట్లా చేసి ఆడ మోడీని గీకిర్రు, ఆడ పోతే వాళ్ళు వాళ్ళు లోపలేసారు. మళ్ళీ ఈయన గీకుడు గోకుడు మీకు అవసరమా ఇదంతా? ఇదంతా మళ్ళీ ఏమంటే పోలీసులు పంపిస్తాం, మళ్ళీ మీరే మొత్తుకుంటారు అనుడేందుకు మనం? ఎందుకంటే నేను ఏమంటున్నానంటే నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, మళ్ళీ నువ్వు రాసుడు, మళ్ళీ ఆయన రాసుడు, ఈ రాసుకొని ఎందుకు ఇదంతా మీకు? గవర్నమెంట్ ఇచ్చింది సీఎంగా ఆయన పని ఆయన చేసుకుంటాడు. అపోజిషన్గా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నువ్వు మాట్లాడు. పుస్తకాలు ఓపెన్ చేసిన పుస్తకాలలో రాస్తున్నా, మళ్ళీ మాది ఫ్యూచర్లో వస్తుంది.
రాహుల్ గాంధీ వరంగల్ రాకుండా పారిపోయాడు ప్రజలు.
ఇవన్నీ నేనేమంటున్నా అంటే అనవసరంగా రెచ్చగొట్టి మీరు సీఎం రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టి ఇప్పుడు మీరు మాట్లాడతారు. ఇప్పుడు ఆయన ఆయన కూడా సీఎం రేవంత్ రెడ్డి కోపం వచ్చి ఆయన ఏమన్నా ఇదైంది అనుకో, మళ్ళీ అమ్మాయి మళ్ళీ మీరే అంటారు, మీ మళ్ళీ పోలీసులు పంపించాడు మీరే అంటారు, అది మీరే అంటారు, ఇది మీరే. ఎందుకు ఇవన్నీ కవిత? ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకోరాదు. పాపం మొన్ననే ఆడపిల్లవు, నాలుగేళ్ళు ఇబ్బంది పడ్డావు, ఫోర్ మంత్స్ ఇబ్బంది పడ్డావు కదా, మాకు కూడా బాధ అనిపించింది. అరే పాపం ఆమెను అనవసరంగా చేసిర్రు ఈ కొడుకులు బీజేపీ వాళ్ళని. కానీ ఎందుకు ఇదంతా? సీఎం పని సీఎం చేసుకుంటుండు, అసలుకే పైసలు లేవు ఈడ. మీ నాయన మొత్తం దుకాణం అంతా ఖాళీ చేసిపోయిండు ఈడ. మీ నాయన దుకాణం ఖాళీ చేసిపోయిండమ్మా ఈడంతా. కవిత ఆడేమో ట్రెజరీలు ఏమున్నాయి, బొక్కలు కూడా లేవాడ. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఆ భట్టి విక్రమార్కకు వాళ్ళంతా నెత్తి వాళ్ళ కొట్టుకుంటున్నారు వాళ్ళు. మీరే అన్ని తప్పులు చేసి మనవసరంగా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద రాస్తున్నాము, రెడ్ బుక్ పెట్టినాము, ఆ బుక్ పెట్టినాము, ఏ బుక్కులు పెడితే ఏంది? ఆ పింక్ బుక్ పెట్టినావు, ఏది పెట్టినావు? మళ్ళా నువ్వు ఇక ఇంకా నాలుగు ఎలక్షన్ చాలా టైం ఉంది కదా.
వరంగల్ టూరు భయపడి రాహుల్ గాంధీ రద్దు చేసుకున్నాడు, ప్రజలందరూ నిలదీస్తారు అని బీఆర్ఎస్ వాళ్ళు.
అసలు రాహుల్ గాంధీ గురించి ఏం మాట్లాడతారా మీరు? రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు తిరిగిండే. నాలుగు వేలు తిరిగిండు, నాలుగు వేలు తిరిగిండు. కేసీఆర్ పది కిలోమీటర్లు తిరుగుమనవే. ఇదంతా ఎందుకు? ఇదంతా ఓ పది కిలోమీటర్లు తిరుగుమను.
రాహుల్ గాంధీ గురించి మీకు మీకేం సంబంధము? రాహుల్ గాంధీ గారి రాజకీయం అక్కడెక్కడో ఉంటుంది అనేది. ఆయన ఒక దేశ జాతీయ నాయకుడు, మహానుభావుడు, పెద్ద నాయకుడు. ఆయన పర్సనాలిటీ పెద్దది, మీ పర్సనాలిటీ చిన్నది. రాజకీయంగా మీరు మాట్లాడండి, కానీ వరంగల్కి రా రాహుల్ గాంధీ రానికి భయపడతాడు. తోడేళ్ళకి భయపడే పార్టీ ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ? కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే మనం మాట్లాడేది కరెక్టా రాంగా చెక్ చేసుకోండి. రాజకీయపరమైన ప్రజల కోసం రాజకీయంగా మీరు నాకు మాట్లాడు, మీ ఉనికి కాపాడుకోవడానికి మీరు మాట్లాడు తప్పు మేము అనము. కానీ రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంత ఆచి చూచి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడొద్దు మాట్లాడండి. కాబట్టి బీజేపీ నాయకుల బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు మీడియా ద్వారా మళ్ళొక్కసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఐటీఐఆర్ని ప్రధానమంత్రిని ఒప్పించి మెప్పించి మంజూరు చేసి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించాలని మనవి కోరుతూ, నేను మీరు మంజూరు తెచ్చేంత వరకు మీడియా ద్వారా ఒకసారి మీ అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా కలిసి మీకు రిప్రజెంటేషన్ కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతుందన్న మాట తెలియజేస్తూ ధన్యవాదాలు.